చైనాలో గబ్బిలాలు మరోసారి ప్రపంచాన్ని టెన్షన్ పెడుతున్నాయి. అత్యంత ప్రమాదకరమైన వైరస్ ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంది చైనా. ప్రపంచాన్ని అల్లకల్లోలం చేసినటువంటి కోవిడ్ లాంటి వైరస్ అదే దేశంలో బయటపడడం ఆందోళనకి గురి చేస్తుంది. చైనాలో అచ్చం కరోనా లాంటి మరో కొత్త వైరస్ బయటపడింది. అదే స్పీడ్, అదే లక్షణాలు ఉన్న ఈ వైరస్ జంతువుల నుంచి మనుషులకు పాకే ముప్పు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. గబ్బిలాల్లో కనిపించిన ఈ భయంకరమైన వైరస్ ని హెచ్కేయు ఫైవ్ కోవిడ్ టూగా పిలుస్తున్నారు. ఇది కోవిడ్ నైన్టీన్ కి కారణమైన ఎస్ఏఆర్ఎస్ కోవిడ్ టూని పోలి ఉందని పరిశోధనల్లో తేలినట్టు హాంకాంగ్కు చెందిన ఓ వార్తాపత్రిక బయటపెట్టింది. గబ్బిలాల్లో కరోనా వైరస్లపైన ఎక్కువగా పరిశోధనలు చేసిన ప్రముఖ వైరాలజిస్ట్ జీ షాంగిలి ఈ పరిశోధనకి సంబంధించిన టీంని లీడ్ చేశారు. Guangzhou laboratory, Guangzhou academy of sciences, Wuhan యూనివర్సిటీతో పాటు వుహాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీకి చెందిన సైంటిస్టులు కూడా ఇందులో పాల్గొన్నారు. అయితే ఈ వైరస్ మెర్బోకో వైరస్ తో పాటు ప్రాణాంతక MERS CoV Middle East respiratory syndrome sub variant కు చెందినట్లుగా పరిశోధనలలో తేలింది. హెచ్కేయు ఫైవ్ కోవిడ్ టూ అనేది నేరుగా జంతువుల నుంచి మనుషులకు వ్యాపించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. అయితే ఈ వైరస్ సామర్థ్యం కోవిడ్ నైన్టీన్తో పోలిస్తే తక్కువగానే ఉండవచ్చని సైంటిస్టులు అంటున్నారు. వైరస్లకి పుట్టినిల్లుగా మారుతుంది చైనా. చైనాలో ఉద్భవించిన కరోనా వైరస్ ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది ప్రాణాలను బలిగొంది. కరోనా వైరస్ బారిన పడి కోలుకున్న వారిలో పలువురు ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. కొందరైతే కరోనా వైరస్ పేరు చెబితేనే భయపడిపోయే పరిస్థితి. నిన్న మొన్నటి దాకా హెచ్ఎంపివి వైరస్, బర్డ్ ఫ్లూ వణికిస్తే తాజాగా ప్రజలను జీబీఎస్ వైరస్ వణికిస్తోంది. ప్రాణాంతకమైన వ్యాధి కాకపోయినప్పటికీ ప్రజల్లో భయం మాత్రం అంచెలంచెలుగా పెరుగుతోంది. ప్రస్తుతం జీబీఎస్ వైరస్ వ్యాప్తి కారణంగా తెలుగు రాష్ట్రాలలో నలుగురు మృతి చెందారు. మహారాష్ట్ర, తెలంగాణలో విజృంభించిన జీబీఎస్ వ్యాధి ఇప్పుడు ఏపీలో చాప కింద నీరులా వ్యాపిస్తోంది. కేసులు క్రమక్రమంగా పెరుగుతుండటంతో ఆందోళన నెలకొంది. మరోవైపు ప్రభుత్వం కూడా గట్టి చర్యలు చేపట్టింది. ఇప్పటి వరకు మూడు మరణాలు నమోదయ్యాయి. జీబీఎస్ వ్యాధి ఒక అరుదైన నరాల వ్యాధిగా డాక్టర్లు చెబుతున్నారు. బాడీలోని రోగ నిరోధక వ్యవస్థ నరాలపై ఈ వైరస్ దాడి చేస్తుంది. ఫలితంగా కండరాల బలహీనత, గొంతు నొప్పి, నడవలేని స్థితి, అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. మొదటి దశలో చికాకు, నడుము నొప్పి ఉంటుంది. పెరాలసిస్ మాదిరి పాదాలు, చేతులు, ముఖం నిశ్చేష్టంగా ఉంటుంది. చర్మంలో సూది గుచ్చినట్లుగా అనిపిస్తుంటుంది. కొన్ని కేసులలో కండరాలు పూర్తిగా పనిచేయకపోవడం, గుండె వేగం మారడం, ఊపిరితిత్తుల సమస్యలు సంభవిస్తాయి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురై వెంటిలేటర్ అవసరమవుతుంది. ముఖం, కంటి కండరాలపైన ప్రభావం, కొన్ని సందర్భాలలో ముఖ నరాలు ప్రభావితమవుతాయి. అయితే ఇది అంటువ్యాధి కాకపోవడంతో అంత ప్రమాదం కాదు. కానీ చైనాలో బయటపడ్డ H K U five Cov two డేంజర్గానే కనిపిస్తోంది. ఇది కోవిడ్ నైన్టీన్కి కారణమైన ఎస్ఏఆర్ఎస్ కోవి టూని పోలి ఉండడం, నేరుగా జంతువుల నుండి మనుషులకి పాకే వైరస్ కావడంతో ప్రపంచ దేశాలు ఒక్కసారిగా అలర్ట్ అయ్యాయి. దీన్ని ఎలా ఎదుర్కోవాలో అని ఆలోచిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.